మన దేశంలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని పూర్తిగా మార్చేగల ఒక కొత్త చట్టం ప్రతిపాదనలో ఉంది. దాని పేరే right to disconnect bill. అసలు ఏంటి బిల్లు, దీని అవసరం ఎందుకొచ్చింది, ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. రోజంతా ఆఫీస్ పనిచేసి, సిస్టమ్ షట్డౌన్ చేసి ప్రశాంతంగా ఇంటికి బయలుదేరారు. మనసంతా హాయిగా ఉంది. కానీ అప్పుడే ఫోన్ మోగుతుంది. చూస్తే ఆఫీస్ నుంచి కాల్, లేదంటే వాట్సాప్ మెసేజ్. చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా? అవును, సరిగ్గా ఇదే సమస్య గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం.
పని అయిపోయాక కూడా కాల్స్, ఈమెయిల్స్, మెసేజెస్తో ఎప్పుడూ అందుబాటులో ఉండాలనే ప్రెషర్ ఇప్పుడది మామూలు విషయమైపోయింది. ఇది కేవలం ఒక్కరి సమస్య కాదు, మన వర్క్ కల్చర్లో ఒక భాగమైపోయింది.
మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? దానికోసమే లోక్సభలో right to disconnect bill అనే ఒక ప్రపోజల్ ఇప్పుడు డిస్కషన్లో ఉంది. ఇది ఉద్యోగులకు ఒక కొత్త హక్కును ఇచ్చే ప్రయత్నమన్నమాట.
అసలు ఈ right to disconnect bill అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, మీ ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత వచ్చే ఆఫీస్ కాల్స్కి, మెసేజ్లకి రెస్పాండ్ అవ్వకపోయినా ఫర్వాలేదు అని చెప్పే హక్కు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఉద్యోగుల పర్సనల్ టైంని కాపాడ్డం.
ఈ బిల్లు గనక పాస్ అయితే కొన్ని విషయాలు పూర్తిగా మారిపోతాయి. ఉదాహరణకి, వర్కింగ్ అవర్స్ తర్వాత బాస్ కాల్ చేయడం, వాట్సాప్ గ్రూపుల్లో పని గురించి డిస్కస్ చేయడం, రాత్రిపూట వర్క్ ఈమెయిల్స్ పంపడం, ఇంకా మనకు జీతం ఇవ్వని టైంలో పని చెప్పడం లాంటివి ఇకపై కుదరదు.
సరే, మరి ఈ బిల్లు వల్ల ఉద్యోగులకు కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. ఇది కేవలం ఒక రూల్ మాత్రమే కాదు, ఉద్యోగుల లైఫ్పై మంచి ప్రభావం చూపే ఒక పెద్ద మార్పు.
ఈ చట్టం వస్తే work life balance మెరుగవుతుంది, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, ఫ్యామిలీతో గడపడానికి ఎక్కువ టైం దొరుకుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా జాబ్ బర్నౌట్, అంటే పని ఒత్తిడితో వచ్చే తీవ్రమైన అలసట నుంచి బయటపడొచ్చు. మన ఎనిమిది గంటల పనికి ఒక క్లియర్ బౌండరీ ఏర్పడుతుంది.
దీనికి సపోర్ట్ చేస్తున్న ఉద్యోగులు ఏమంటున్నారంటే, వీకెండ్స్లో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, ఫ్యామిలీకి టైం ఇస్తే మా ప్రొడక్టివిటీ ఇంకా పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇది నిజమే కదా? ఇది కేవలం ఒక కోరిక కాదు, మంచి వర్క్ ఎన్విరాన్మెంట్ కోసం వాళ్ళు అడుగుతున్నారు.
అయితే ఇది ఉద్యోగులకే కాదు, కంపెనీలకు కూడా కొన్ని కొత్త రూల్స్, బాధ్యతలను తీసుకొస్తుంది. మరి యజమానులు ఏమేం పాటించాలో చూద్దాం.
వాళ్ళు ముఖ్యంగా ఐదు రూల్స్ ఫాలో అవ్వాలి. ఒకటి, వర్కింగ్ అవర్స్ తర్వాత ఎంప్లాయీస్ని కాంటాక్ట్ చేయకూడదు. రెండు, కేవలం ఎమర్జెన్సీ అయితే తప్ప కాల్ చేయొద్దు. మూడు, ఒకవేళ అలా ఎక్స్ట్రా పని చేయిస్తే దానికి అదనంగా డబ్బులు చెల్లించాలి. నాలుగు, అలా డ్యూటీ లేని టైంలో పని చెప్పే ముందు ఉద్యోగి పర్మిషన్ తీసుకోవడం కంపల్సరీ. ఇక ఫైనల్గా, పని తర్వాత ఈమెయిల్స్, వాట్సాప్ మెసేజ్లు పంపడం ఆపేయాలి. ఈ ఆలోచన మన భారతదేశంలోనే పుట్టింది కాదు. నిజానికి ఇది ఇప్పుడున్న మోడర్న్ వర్క్ కల్చర్లో ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఒక పెద్ద మార్పులో భాగం.
అంటే ఇలాంటి చట్టం గురించి ఆలోచిస్తున్న మొదటి దేశం మనది కాదు. ఇది ఆల్రెడీ చాలా దేశాల్లో ఉంది. ఉదాహరణకు చూసుకుంటే ఫ్రాన్స్, ఇటలీ, ఫిలిప్పీన్స్ లాంటి దేశాల్లో ఇలాంటి చట్టాలు ఇప్పటికీ ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే మనం కూడా సరైన దారిలోనే వెళ్తున్నామని అర్థమవుతోంది. ఇక మన దేశంలో ముఖ్యంగా IT, corporate, banking సెక్టర్స్లో పనిచేసే ఉద్యోగులు చాలా కాలంగా ఈ బిల్లు రావాలని గట్టిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఫీల్డ్స్లో వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా.
మరి ఈ బిల్లు పాస్ అయితే ఏమవుతుంది? ఇది జస్ట్ ఒక చట్టంగానే మిగిలిపోతుందా, లేకపోతే ఇండియా వర్క్ కల్చర్లో ఒక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేస్తుందా?
ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఈ చట్టం అనవసరమైన వర్క్ ప్రెషర్ని తగ్గించి ఉద్యోగుల మెంటల్ హెల్త్ని మెరుగుపరుస్తుంది అంటున్నారు. దీనివల్ల ఇంకా హెల్దీ, ప్రొడక్టివ్ వర్క్ వాతావరణం క్రియేట్ అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ ఒక్క చట్టం ఇండియాలో కార్పొరేట్ ప్రపంచాన్ని మొత్తం మార్చేసే శక్తి దీనికుంది.
సరే, చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. అసలు పని గంటలైపోయిన తర్వాత ఒక బాస్ తన టీం మెంబర్కి కాల్ చేయడం కరెక్టేనా? ఈ మొత్తం చర్చకు ఇదే కదా అసలు పాయింట్. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.